BMPL Madanapalle news కి స్వాగతం.
భారత గడ్డ మీద 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 సంవత్సరాలకి అడుగెడుతున్నటువంటి సందర్భంగా పార్టీ పుట్టుక నుంచి 1925 డిసెంబర్ 26న కాన్పూర్లో ఉద్భవించిన కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుకతోనే కాన్పూర్ కుట్ర కేసులు, అనేక కుట్ర కేసులతో సతమతమవుతూ అనేక మంది లీడర్లను అరెస్టులతో, లాఠీ దెబ్బలతో రక్త తర్పణం చేస్తూ ఎర్రజెండా నాటి నుంచి నేటి దాకా రాజీ లేనటువంటి పోరాటాలు సాగిస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఏదైనా ఉందంటే భారత గడ్డ మీద అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, పేదల విముక్తి కోసం అనేక పోరాటాలు, తెలంగాణ సాయుధ పోరాటంలో దాదాపు 10 లక్షల ఎకరాలు నైజాం నవాబు నిరంకుశత్వానికి అనేక పోరాటాలు చేసి ప్రాణ తర్పణ చేసి 4000 మంది యువ కిషోరాలను ప్రాణ తర్పణ చేసినటువంటి, త్యాగం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నేడు అధికారం కోసం పాకులాడకుండా ప్రజా సమస్యల కోసం, రైతాంగ సమస్యల కోసం, కార్మికుల సమస్యల కోసం కార్మిక వర్గ పోరాట పార్టీగా భారతదేశంలో అనేక పోరాటాలు నడిపినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం, కార్మిక హక్కుల కోసం, కార్మిక రాజ్య స్థాపన కోసం అనేక పోరాటాలు. ఈరోజు పెట్టుబడిదారు దేశాలు ఏదైతే అమెరికా కానీ మిగతా ఉన్నటువంటి దేశాలు డచ్ క్యాపిటల్ పైన ఈరోజు అధ్యయనం చేసి ఆర్థిక వ్యవస్థలు కూలిపోయిన తర్వాత మరి కార్ల్ మార్క్స్ రాసినటువంటి డచ్ క్యాపిటల్ ను అధ్యయనం చేసి ప్రపంచ మానవాళికి ఇదిగా సంకేతంగా ప్రపంచ దేశాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీ మరి కొద్దిగా తగ్గచ్చు కానీ ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో రాబో కాలాల్లో ఎప్పుడైతే ఈరోజు క్యాపిటలిజం లేదంటే పెట్టుబడిదారు వ్యవస్థ తీవ్ర రూపంలో పోతున్నటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టులు ముందు అధికారం చేపట్టేటువంటి కాలం దగ్గరలో ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, బడుగులు, అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఎర్రకోట పైన ఎర్రజెండా ఎగరేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు బీజేపీ సాగిస్తున్నటువంటి హింసాకాండ పరిస్థితులు గాని, లేదంటే ఈ దేశంలో పెరుగుతున్నటువంటి ఆర్థిక అసమానతలు గాని, పేదరికము, కటిక దారిద్ర్యము, ఉన్నత వర్గాలు కులోన్మాదాలు, మతోన్మాదాలు చూస్తుంటే అతి తొందరలో ఎర్రకోట పైన ఎర్రజెండా ఈ భారతదేశంలో కమ్యూనిస్టులు అధికారం రావడం తథ్యం అనేటువంటిది అర్థమవుతున్నటువంటి పరిస్థితుల్లో మరొక్కసారి భారతదేశంలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటం, కార్మికుల పోరాటానికి నాంది పలకడానికి ఢిల్లీలో జరిగినటువంటి భారతదేశ స్వాతంత్ర పోరాటం తర్వాత రైతు ఉద్యమాలు మరొకసారి ముందుకు వస్తున్నటువంటి దేశం.
త్యాగాలను, బలిదానాలను జైళ్లలో నిర్బంధించారు, అనేక కుట్ర కేసులు పెట్టారు, చంపారు. వాళ్ళందరూ పోరాట స్ఫూర్తితో ఈ రోజు మేము కార్యకర్తలుగా మా సమసమాజ లక్ష్యం కోసం ఇంకా 100 సంవత్సరాలైనా ఈ పోరాటాన్ని సాగిస్తామని సందర్భంగా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. కానీ భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిని ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి భారతదేశ నరేంద్ర మోడీ, అమిత్ షా ఈ రోజు మన భారతదేశానికి రాజ్యాంగం తెచ్చినటువంటి అంబేద్కర్ గారిని ఈ రోజు సభలో అవమానిస్తా ఉన్నారు. తక్షణమే ఈ రోజు అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పి ఆయన తక్షణమే ఆయన మంత్రిగా రాజీనామా చేయాలని సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఎక్కడా కూడా ఒదిగింది లేదు. అనేక పోరాటాల సందర్భాల్లో ఒడిదుడుకులు వచ్చినాయి తప్ప ఉద్యమం ఏమాత్రం కూడా తగ్గలేదు. ఉద్యమం తగ్గినా మరి 10 రెట్లు ఎక్కువగా ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి ఇవాళ మన భారతదేశ చరిత్రలో ఉంది. కాబట్టి ఈరోజు మనువాదులు గాని ఆర్ఎస్ఎస్ కుక్కలు గాని ఈరోజు వాళ్ళకి సవాల్ చేస్తా ఉన్నాం. మేము లక్ష్యం కోసం త్యాగాలు చేయడానికి సిద్ధపడి ఈరోజు కార్యకర్తలుగా, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా ఎర్ర జెండా భుజాన వేసుకుని పని చేస్తా ఉన్నాం. ఎర్ర జెండా భుజాన దించే పరిస్థితి లేదు. మేము బతికున్నంత కాలం కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగానే ఉంటాం, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగానే చనిపోతాం సందర్భంగా కూడా తెలియజేస్తూ ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ఈ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు ఇచ్చారు. వాటిని అన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చారు. ఏ నెలలు అయిపోతా ఉంది.